Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
ఇంతకుముందు ఇక్కడ ప్రాంతం వరకు ఏంటంటే కొంచెం చదువు లేక ఆకలి చావులు ఇక్కడ వరకే ఉంది.
హ్మ్.
బట్ అక్కడ సృజనాత్మకత కూడా ఉంది.
చాలా ఉంది.
అంటే ఇటువైపు ఎన్ని కథలు ఉన్నాయి, అటువైపు అన్ని కథలు, ఎక్కడైనా మనుషులు ఉన్న చోట చాలా కథలు ఉంటాయి.
అవును.
సో ఇక్కడ కథలు కూడా ఇప్పుడు వస్తున్నాయి. అందుకే ఇప్పుడు అంటే ఎట్ ప్రజెంట్ నా మూడంతా ఇక్కడే ఉందన్నమాట. నా జర్నీలో నేను చాలా కథలు చూశాను, అందులో ఒకటి balagam.
హ్మ్.
సో చాలా కథలు చూశాను.
అవును.
సో అవన్నీ చెప్పొచ్చు, దాన్నే కమర్షియల్గా చెప్పొచ్చు.
హ్మ్. ఇప్పుడైతే మరి మీ రెండో సినిమా వివరాలు అడగచ్చా? ఇంకా టూ సూనా?
సూన్ అండి, సూన్ డెఫినెట్లీ. అంటే అఫీషియల్గా నా ప్రొడక్షన్ నుంచి వచ్చినప్పుడు అడిగితే బాగుంటుంది.
కానీ బెటర్. నో నో డెఫినెట్గా. కానీ అందరికీ క్యూరియాసిటీ ఏంటంటే balagam తీసిన తర్వాత మీరు చాలా జాగ్రత్త పడాలి. ఇంకా రెండో సినిమాకి అదే స్థాయిలో మెప్పించాలి, ఇంకా ఎక్కువ మెప్పించాలి వీలైతే.
అదే అండి, అవునండి, అవును
మరి ఏంటి మీ ఆలోచనలు దాని మీద?
ఉందండి. కథ అయిపోయింది, ఆల్మోస్ట్ కథ అయిపోయింది. ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేస్తాం త్వరలో. మళ్ళీ డెఫినెట్లీ నన్ను ఎవరైతే ప్రేమించారో ఆశీర్వదించారో వాళ్ళని ఒప్పిస్తానని నమ్మకం అవుతుంది. నా కథ అయితే ఇప్పటివరకు అయితే ఖచ్చితంగా ఒప్పిస్తానని నమ్మకం అవుతుంది.
అంతకుముందు కామెడీ యాక్టర్గా జబర్దస్త్లో మీ జర్నీ ఎలా ఉండింది వేణుగారు?
అది హ్యాపీ జర్నీ అండి, చాలా హ్యాపీ జర్నీ నా లైఫ్లో. అంటే జాలీగా ఉన్న రోజులు అవి. అంటే నేను టూ థౌజండ్ ఫోర్లో యాక్టర్ అయిన తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు గాడ్ గ్రేస్ అసలు వెనక్కి తిరిగి చూసుకోలేదండి. అంటే నేను డైలీ నాలుగు షూటింగ్లు, ఐదు షూటింగ్లు. అంటే ఈరోజు హైదరాబాద్లో ఉంటే సడన్గా మీరు వేణుగారు ఎక్కడున్నారంటే ఈరోజు ఇక్కడే ఉన్నానండి ఈవినింగ్ అంటాను, రేపు ఫోన్ చేస్తే దుబాయ్లో ఉన్నానండి. అదేంటి నేను ఈవినింగ్ హైదరాబాద్ అన్న అంత బిజీగా ఉన్నాను నేను.
అంత బిజీగా ఉండిందండి?
డైలీ మూడు నాలుగు షూటింగ్లు, ఈవెంట్స్ అని దుబాయ్లు, యూఎస్ ఫారెన్ షెడ్యూల్స్, చాలా బిజీగా ఉండేవాడిని. I think four నుంచి ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు నేను వెనక్కి తిరిగి చూసుకోలేదు. అంటే మా ఇంట్లో నెలకి ఒక వారం రోజులు తింటే హ్యాపీ, అంత బిజీగా ఉండేవాళ్ళు.
అంతే.
పొద్దున ఎప్పుడైందో, సాయంత్రం ఎప్పుడైందో, నైట్ ఎప్పుడైందో తెలిసేది కాదు. సో ఫిఫ్టీన్ తర్వాత కొంచెం జబర్దస్త్ నుంచి బయటకు వచ్చి అప్పుడు ఇంకేమైనా చేసుకోవాలని ఈ balagam ఏదైతే దానికి ప్రిపేర్ ప్లానింగ్లో ఉన్నప్పుడు మాత్రం కొంచెం ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బాగా స్ట్రగుల్ అయ్యాను.
ప్లానింగ్లో ఉంది.
సో
కానీ ఎలాగా అంటే మీరు మీరు చెప్పారు కదా, అంటే మీరు మట్టిలోంచి పుట్టిన కుటుంబం మీది, మరి మీరు పొట్ట పొట్టకూటి కోసం అయినా పనిచేయక తప్పదు.
అవును,
మరి ఒకవైపు ప్లానింగ్, ఇంకోవైపు యాక్టింగ్ ఆపర్చునిటీస్ వదులుకోవాలి. అప్పుడు మీకు సంఘర్షణ వచ్చిందా?
అయ్యో చాలా అండి. అదే అంటే యాక్చువల్లీ నేను టూ థౌజండ్ థర్టీన్లో జబర్దస్త్ స్టార్ట్ అయింది. అప్పుడు పీక్స్ నేను యాక్టింగ్లో, స్టేజ్ షోలని యాక్టింగ్ అని చాలా పీక్స్. ఆ జబర్దస్త్కి వెళ్ళిన తర్వాత మేము ఎక్స్పెక్ట్ చేయలే, మాది స్టార్టింగ్ స్టేజ్, మాది స్టార్టింగ్ టీమ్, మాది ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్గా జస్ట్ ఒక థర్టీన్ డేస్ ఒక నాలుగు రోజులు ఇవ్వండి చాలు అని తిరిగేవాళ్ళు, మా మా వెనకాల తిరిగేవాళ్ళు. సో ధనరాజు, మా చంద్ర చంద్ర అప్పుడు కొత్తవాడు, ఇంక వాడు వాడు ఇంకా రాలే అసలు. ధనరాజు నన్ను పక్కాగా పట్టుకున్నారన్నమాట వాళ్ళు. అంటే మేము ఇద్దరే అంతకుముందు స్కిట్లు చేసాం, స్మోక్ టీవీ అని అవన్నీ చేసాం.
అవునవును.
సో వీళ్ళని పట్టుకోవాలని చాలా పట్టుకున్నారు. నేను కన్విన్స్ అవ్వాల, ఎందుకంటే సినిమా నేను అప్పట్లో కొంచెం టీవీ అంటే టీవీకి వెళ్తే సినిమాకి రాలేరేమో అనేది ఉంది. ఇప్పుడు లేదు.
అవునవును, ఇప్పుడు లేదు.
ఇప్పుడు స్క్రీన్ అనేది ఉన్నది తప్ప big screen, small screen, phone screen లేదు ఇప్పుడు.
అవును.
ఇప్పుడు స్క్రీన్ అంతే. అప్పుడు ఆ వేరియేషన్స్ ఉన్నాయి.
సో అప్పుడు పదమూడు రోజులు మంచి అమౌంట్, ఎక్స్పెక్ట్ చే ఎక్స్పెక్ట్ చేయని అమౌంట్ ఒకటి, ఫోర్ డేసే కదా అని లైట్గా కమిట్ అయ్యాం. ఆ ఫోర్ డేస్లో థర్టీన్ ఎపిసోడ్స్ మీకు తెలుసు, అది జబర్దస్త్ స్టార్టింగ్ ఎయిటీన్ రేటింగ్. అంటే గురువారం వస్తే వెయిట్ చేసేవాళ్ళు, గురువారం కోసం ఒక టీవీ షో కోసం వెయిట్ చేసేవాళ్ళు. సో థర్టీన్ డేస్ తర్వాత మళ్ళీ బతిలాడి ఇప్పుడు అనుకున్న అమౌంట్ కంటే డబ్బులు పెంచారు. సరే అని మళ్ళీ థర్టీన్ చేసాం, ట్వంటీ సెవెన్ ఎపిసోడ్ చేసాం. ఆ తర్వాత ఇంకా అది జబర్దస్త్ ఎట్లా అయిపోయిందంటే తెలుగు రాష్ట్రాల్లో గురువారం వస్తే ఏంటి అనేది
ఇప్పుడు స్కిట్లు రాయడం అది కూడా ఎట్లా ఎలా జరిగేది అది?
అది ఉండేది. సో అప్పుడు ఏంటంటే అప్పుడు ఇంకా ఇది మీకు తెలియట్లేదంటే ఇది చాలా అద్భుతం, మీకు ఎంత అంటే అంత ఇస్తాం, మీరు కంటిన్యూ చేయండి అన్నారు. అప్పుడు నేను ఏంటంటే నాకు సినిమా అనేది, నేను సినిమా కోసం వచ్చాను, ఇది చాలా బాగుంది, చాలా డబ్బులు ఇస్తున్నారు, ఇంటింటికి గడప గడప వెళ్ళాం, రీచ్ అయ్యాం, ఇంత ఇంత డబ్బులు వస్తున్నాయి, అటు షోలు రెమ్యునరేషన్ అన్నీ వస్తున్నాయి, కానీ నాకు సంబంధించింది పోతుంది.
అవును.
నేను సినిమా అనుకున్నాను, దీనికోసం రాలేదు, ఇటు పోతే నా సినిమాకు దూరం అవుతాను, దీని నుంచి బయటకు వచ్చాను నేను బేసిక్గా.
అబ్బా చాలా పెద్ద ఇదండి.
డిసిషన్ సెటిల్ అయిపోతాం.
మామూలుగా సెటిల్ అయిపోతాం మనం, పైసలు వస్తున్నాయి కదా ఎందుకు బాయ్ నీకు అందుకని.
బయటికి వెళ్ళాము, బయటికి వెళ్ళాక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఇది రైజ్ అయిపోయింది. అంటే ఇంటర్నెట్ ఫ్రీ అయిపోయి ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్ చేతిలోకి వచ్చేసి ఇది వైరల్ అయిపోయింది. అప్పుడు ఏమైంది, నేను జబర్దస్త్ కొన్ని చేశాను కాబట్టి సినిమాలో కొంచెం దూరం అయిపోయా, టీవీకి వెళ్ళాడు వచ్చేసింది.
అవును అవును అవును
ఇది వచ్చేసిందని నేను దాన్ని పక్కన పెట్టేసి సినిమాకి వచ్చేసరికి ఇది పక్కకు పెట్టేశారు. అరే ఇలా అయింది ఏంటి అని కసిలో మళ్ళీ ఒక వన్ ఇయర్ చేసాం.
అవును. మీరు తిరిగి వచ్చినప్పుడు అయితే వెల్కమ్గా తీసుకున్నారు మిమ్మల్ని ఆబ్వియస్లీ.
తీసుకున్నారు. మళ్ళీ వన్ ఇయర్ చేసిన తర్వాత అప్పుడు ఇంకా మైండ్లో డబ్బు అని మళ్ళీ ఇటు వెళ్ళినోని మళ్ళీ ఇటు వచ్చా, ఇక్కడ మళ్ళీ డబ్బు కోసం వచ్చా, బట్ లోపల మాత్రం ఇది కాదు ఇది కాదని నన్ను వేధిస్తుంది అనమాట. మళ్ళీ బయటకు వచ్చాను. ఆ మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్ మిడ్లో బయటకు వచ్చామండి. అప్పటి నుంచి అరాకొర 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 అప్పటి నుంచి స్ట్రగుల్ స్టార్ట్ అయింది. ఆ ఫిఫ్టీన్ మిడ్లోంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు ఆ ఫోర్ ఇయర్స్ ఇటు లేక అటు లేక ఆ ఫోర్ ఇయర్స్ బాగా స్ట్రగుల్ అయ్యాను. అది మేజర్ నా కెరియర్లోనే వెరీ బ్యాడ్ పీరియడ్. అంటే తినడానికి ఉండడం వేరు, అది వేరు, బట్ మైండ్ బిజీగా ఉండడం మెయిన్ ఇంపార్టెంట్.
అవును, మైండ్ బిజీ. మనం అసలు ఎక్కడ ఎటు వెళ్తున్నాం అని ఒక తెలుస్తుంది కదా లోపల.
పొద్దున ఆరు గంటలు వేస్తే స్టాఫ్ వచ్చారా, పొద్దున పది పన్నెండు గంటల వరకు ఈ షూటింగ్, మధ్యాహ్నం ఆ షూటింగ్, నేను దుబాయ్ ఇటు ఆస్ట్రేలియా, ఇవి అన్నిట్లో ఈ స్కిట్ల బిజీ ఉంటుంది. ఇప్పుడు మీరు ఇందాక అడిగారు స్కిట్లు, మినిమం ఒక స్కిట్ రాయడానికి రెండు రోజులు పట్టేదండి.
ఎవరు రాస్తారు?
నేను, నా టీం మెంబర్స్, ఒక ఎవరైనా ఒక రైటర్, అంటే మనకు సింక్లో ఉన్న మెయిన్ మెయిన్ టీమ్ లీడర్ దగ్గరనే ఉంటుందండి. మెయిన్
ఇంప్రూవ్ ఇంప్రూవ్ అని ఉంటుందండి యూఎస్లో, అంతా ఉంటుంది ఇది స్కిట్.
హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవేషనే స్కిట్ అండి, స్కిట్ రైటింగ్ ఏమి ఉండదు.
సో మీకు దానికి నేపథ్యం, మీరు థియేటర్కి వెళ్ళారా?
డిపెండ్స్ అది.
థియేటర్కి వెళ్ళారా?
థియేటర్ ఏం లేదండి నాకు, ఏం లేదు, అంతే అంతే.
థియేటర్ ఎక్స్పీరియన్స్ లేదు, జస్ట్ మీరు చూసి నేర్చుకున్నవే ఇవన్నీ.
ఇప్పుడు ఇప్పుడు మనం కూర్చున్నామండి, ఇప్పుడు పాయింట్ ఎట్లా వస్తే మనం కూర్చున్నాము, లేట్ అవుతుంది, ఈ లేట్ అయిన గ్యాప్లో ఏం చేద్దాం అని ఒక థాట్, ఏం చేయొచ్చు అని కూర్చొని మాట్లాడుకోవడం.
ఎందుకంటే బాడీ లాంగ్వేజ్, టైమింగ్.
అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటే ఏదో జోకులు వస్తూ ఉంటాయి. ఓ బంచ్ ఆఫ్ జోక్స్ వచ్చాక అసలు దీనికి ఏంటి కంటెంట్ ఏంటి, కథ ఏంటి, ఓ ఇలా వచ్చాడు, ఓ మిడ్లో గొడవ జరిగింది, లాస్ట్లో ఆ గొడవ పడి సారీ చెప్పాడు, ఓ స్టార్ట్ ఓ మిడ్ ఎండ్, ఏం చేయొచ్చు దీనికి, అలా కూర్చొని స్కిట్ రాయడమే. అలా టీం అంతా రాయడం, ఆలోచన ఎక్కడైనా పాయింట్ వస్తుంటుంది.
అది టైమింగ్ ఎడిటింగ్లో అసలు రచ్చ రచ్చ
అంటే మా టైంలో అయితే ఎడిటింగ్ సెన్స్ లేకుండానే దింపేసేవాళ్ళం అండి.
దింపేశారు.
ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలియదు, నా ధనరాజు కానీ నేను కానీ అప్పుడు రాఘవ్ గారు కానీ చంద్ర కానీ, అంటే అప్పుడు ఇప్పుడంటే పాపం వాళ్ళు జబర్దస్త్ వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి ఏమైందంటే కొన్ని వేల పాయింట్లు టచ్ చేశారండి.
అవును
ఎన్ని స్కిట్లు అయి ఉంటాయి, కొన్ని వేల స్కిట్లు అయి ఉంటాయి, వేల పాయింట్లు టచ్ చేశారు. ఇంకేం చేయాలో అర్థం కాక వాళ్ళకి.
అవును.
అప్పుడు మేము కొత్త కాబట్టి మాకు అన్నీ కొత్తయే, ఆల్ పాయింట్స్. ఇప్పుడు అత్తా కోడళ్ళు ఓ వంద పాయింట్లు ఉంటాయి, అప్పుడు మాకు అవన్నీ కొత్త. ఇప్పుడు అత్తా కోడలు చేయమంటే ఏది చేసినా కూడా ఆల్రెడీ చేసినట్టే ఉంటుంది. సో అట్లా మాకు చాలా పాయింట్స్ దొరికేవి. ఇప్పుడు చంద్ర మొత్తం ఫ్యామిలీస్ మీదకి వెళ్ళిపోయేవాడు, నేను అన్నీ కొంచెం టిపికల్గా ఉండాలి అని నేను ఈ కొంచెం కొత్తగా ఏదో చేసేవాడిని, ధనరాజు ఇంకో అట్లా ఎవరి కేటగిరీ వాళ్ళకు ఉండేది. సో అప్పుడు పోటాపోటీ బాగా చేసాము. సో ఆ ఫిఫ్టీన్ నుంచి బయటకు వచ్చాక అంత మంచి రెమ్యునరేషన్స్ కానీ ఈవెంట్స్ కానీ, మీకు తెలుసు ఈవెంట్స్ ద్వారా మంచి ఆర్టిస్టులకు మంచి ఆదాయం ఉంటుంది.
చాలా బాగుంటుంది. అదే కదా.
సో అటు ఇటు మిస్ అయ్యి ఈ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ వరకు నేను దాదాపు మీరు ఎక్స్పెక్ట్ చేయలేని అమౌంట్ మిస్ అయిపోయాను.
మిస్ అయిపోయారు.
సో ఆ లోపల అది ఉంటుంది, అది బాధ అనమాట, తిండికి బాధ కాదు. అనవసరంగా దాంట్లోంచి బయటకు వచ్చావు, ఇప్పుడు ఇంత పోయింది, ఇప్పుడు ఇది లేదు అది లేదు. ఇప్పుడు మన బతుకులకి నువ్వు వచ్చిన నేపథ్యానికి అది చాలా పెద్ద అమౌంట్, దాన్ని మిస్ అయిపోయామే, తప్పు చేసామా ఒప్పు చేసామా, అనవసరంగా సినిమా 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 అని ఓ పెద్ద బిల్డప్ ఇచ్చుకొని బయటకు వచ్చావు, ఇక్కడ ఇది లేదు, అక్కడ అంతా సాలిడ్ అమౌంట్ మిస్ అయిపోయి ఏంట్రా తప్పు చేసావు అనే గిల్ట్ ఒకటి ఉంటుంది చూసారా, ఆ గిల్ట్ ఎక్కువ పోయాను అనమాట.
అవునవును అవును.
అండ్
లక్షల సంపాదన వదులుకోవడం అంటే ఈజీ విషయం కాదండి.
ఇది కాదు. అండ్ ఇప్పుడు పొద్దున్న లేవగానే ఇంకొకటి అండి, ఒక బిజీ పర్సన్ మీరు ఉన్నారు స్వప్న గారు అంటే మీరు మీరు ఇంకా మిమ్మల్ని కట్టేసినా కూడా మీరు ఆగలేరు, ఎందుకంటే మీ మనకి అంత ఉంది, అంత పని చేసేవాళ్ళు పొద్దున్న లేవగానే మనం ఏం పని లేదంటే ఎలా ఉంటుంది?
అమ్మో, మైండ్ వర్కింగ్గా ఉండాలి. అదే బిగ్గెస్ట్ కామెడీ స్కిట్లా ఉంటుంది.
అంతే, అది దానంత నరకం ఉండదు. పొద్దున్న లేవగానే ఆ స్కిట్, ఆ షూటింగ్, అట్ట ఇట్ట ఇట్ట మైండ్ అలా పరిగెట్టి పెట్టే మైండ్కి ఏమీ లేదంటే అది దానంత నరకం ఇంకోటి ఉండదు.
కరెక్ట్.
అలా ఒక మూడు సంవత్సరాలు ఫేస్ చేసిన తర్వాత ఆ ఫ్రస్ట్రేషన్లోంచి వచ్చిన ఐడియానే balagam.
Balagam.
అంటే ఇన్ని రాసాము, నేను చాలా సినిమాలకు అంటే చాలా సినిమాలు కాదండి, నా ఫ్రెండ్స్ డైరెక్ట్ చేస్తూ ఉంటే వాళ్ళకు నేను సబ్జెక్ట్లో కూర్చునేవాడిని, కామెడీ ట్రాక్స్ రాసి ఇచ్చేవాడిని. అండ్ సినిమాలో మేము కామెడీ సినిమా షూటింగ్ చేస్తూ ఉంటే ఏదైనా మనం ఇంప్రూవ్ చేసిన పంచ్ ఉంటుంది, అది స్క్రీన్లో చూస్తే పేలింది అంటే నేను నాకు ఆలోచించే ఉంది.
అవును.
ఇప్పుడు స్కిట్లు నేను ఆల్మోస్ట్ ఒక వంద స్కిట్లు రాసా, వర్కౌట్ అయినా చాలా అంటే నా ఆలోచన నుంచి పుట్టినాయి కదా. సో నాకు నేను ఎందుకు చేసుకోకూడదు అంటే ఇప్పుడు ఒక అవకాశం ఒకరు ఇస్తారు, డెఫినెట్లీ అందరు ఇస్తేనే ఇక్కడ దాకా వచ్చాను. బట్ ఇప్పుడు ఇంత మనకు ఒక నాలెడ్జ్ వచ్చిన తర్వాత కూడా వెయిట్ చేయడం ఎందుకు అనేది ఆ మూడు సంవత్సరాలు వచ్చిన ఇది. అక్కడ సరే నేనే నేనే హీరోగా చేసుకుందాం, నేనే రాసుకుందాం, నాకు ఒక కథ రాసుకుందాం, నన్నే ఇలా ప్రజెంట్ చేసుకుంటే దాన్ని చూసి వేషాలు వస్తాయి మళ్ళీ అనే దాంట్లో నేనే ఒక పాయింట్ అనుకుందామని స్టార్ట్ చేసిన జర్నీ. ఒక మూడు నాలుగు పాయింట్లు అనుకొని అవన్నీ రెగ్యులర్గా ఉన్నాయి. ఇలా అయితే నన్ను ఎందుకు చూస్తారు, చాలామంది అలా వస్తున్నారు కదా, నన్ను చూడాలంటే మళ్ళీ నేను కొంచెం బ్యాక్వర్డ్ అయి ఉన్నాను, ఇప్పుడు నన్ను కొత్తగా చూడాలి, కంప్లీట్ ఆపోజిట్గా చూడాలి, అది ఏం చేయొచ్చు,
చాలా సాహసోపేతమైన జర్నీ అది అలా.
అలా ఏం చేయొచ్చు అన్న పుట్టినప్పుడు థాటే ఒక చావులో ఎలా ఉంటుంది అంటే, నేను మన మా నాన్న జరిగిన మా నాన్న జరిగిపోయినప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ ఫన్నీగా చూసాను ముందు, ఎమోషన్ కాదు అది, ముందు ఫన్నీగా చూశాను. అంటే ఇప్పుడు తెలంగాణలో ఏంటంటే చేదునూరు అని ఉంటుంది, అంటే చుట్టం చూపు వాడు వచ్చినప్పుడు చిన్న బా వాళ్ళని ఓదార్చి ఓదార్చిన తర్వాత చేదునూరు అనేది ఉంటుంది. అంటే ఇంత మందు తీసుకొచ్చి ఇంత చికెన్ మటన్ తీసుకొచ్చి నా వంతుగా నీకు ఒక భరోసా ఇచ్చి నీ బాధని తొలగించి ఈ హాఫ్ డే ఇస్తారు.
అంటే వచ్చిన వాళ్ళు ఇస్తారు.
అంటే ఆచారం ఏంటంటే అండి, ఇప్పుడు నేనున్నాను, నాకు ఒక మా ఇంట్లో ఎవరో చేదు జరిగింది, ఎవరో చనిపోయారు, చేదు జరిగింది, మా బావను మా మామయ్యను బావ మరిది ఎవడు వాడు వచ్చి నన్ను ఓదార్చి సరే బావ జరిగిపోయింది జరిగిపోయిందని ఈ బాధను దూరం చేయాలి. నాకు ఏదైతే ఆ మిస్సింగ్ ఫీల్ ఉందో దాన్ని దూరం చేయగలాలని ఏం చేయాలి, ఇంత మందో బిందో తీసుకొచ్చి కాసేపు రెండు గంటలు సపోర్ట్ ఉండి కడుపు నిండా తినబెట్టి ఏం జరిగి ఏం కాదులే నేను ఉన్నానులే అని ఆ సపోర్ట్ ఇచ్చే వెళ్ళే విధానం అనమాట అది.
కరెక్ట్. అవును
సో అదొక ఆచారంగా వచ్చింది, చేదు నోరు అంటాం. ఇప్పుడు పెద్ద ఫ్యామిలీ అనుకోండి, ఇప్పుడు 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 బాంబేలో ఉంటారు ఒకరు బావ అంటే ఆయన, అక్కడ పది మంది చుట్టాలు ఉన్నారు, ఇక్కడ చనిపోయింది కంపల్సరీ రావాలి, వస్తారు, ఈ ప్రక్రియ కూడా చేయాలి. ఇప్పుడు పది మంది పా పది రోజులు ఉండలేరుగా, రెండు రోజులు చేసి వెళ్ళిపోవాలి.
అవును,
సో ఆ పది మందిది వీడు తాగాలి, నేను తాగాలి, తినాలి.
తాగాల్సిందేనా?
అంటే బాంబే నుంచి వచ్చాడండి పాపం, మా బావకి ఇలా జరిగిందని ఏదో ఆయన తృప్తిగా చేసే, నేను ఒక ముక్కనాన్న తినకపోతే ఆడేమనుకుంటాడు కంపల్సరీ.
తాగడం కూడా అదే అంతే కదా, అంతే కదా. అవును, ఫీల్ అవుతాడు కాబట్టి చేయాలి, బాధపడతారని అదే.
సో ఈ ప్రాసెస్ మా నాన్న జరిగినప్పుడు జరిగేది అనమాట. మాది పెద్ద కుటుంబం, మా అమ్మకి నేను తొమ్మిదో వాడిని, మా పెదనాన్నలు ఆరుగురు, మా మేనత్తలు ముగ్గురు.
ఆహా,
సో మా ప్రతి పెదనాన్నకి ఫ్యామిలీ మినిమం పది మంది, ఏడు మంది, ఎనిమిది మంది, అందరూ ఒక రెండు వందల మంది మా కజిన్స్ ఉంటారు, అన్నయ్యలు, వదినలు, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అందరూ వచ్చేసి ఏమైపోయిందంటే ఆ పదకొండు రోజులు మా నాన్నది చనిపోయిన నెక్స్ట్ డే నుంచి మార్నింగ్ ఒక సెటప్, లెవెన్ ఓ క్లాక్ ఒక సెటప్, వన్ ఓ క్లాక్ ఒక సెటప్, తప్పదు.
వాళ్ళందరూ వచ్చి చే అదే చేదునూరు ఇస్తారు.
దీనిలో ఏం జరుగుద్ది, ఇప్పుడు ఇప్పుడు నేనున్నాను, మీరు వచ్చారు, రాగానే సరే బావ ఇలా జరిగిందంటే సరే దా కూర్చో తాగదు అంటే కాదు కదా, మీరు అడుగుతారు ఎలా జరిగింది బావ ఏంటి అంటే నేను చెప్పాలి, నేను ఇలా ఉన్నట్టు నాన్న మొన్న చూస్తూ చూస్తూ అని ఏడవాలి. ఓకే అయిపోయింది. ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ ఇంకోటి వచ్చాడు, వానికి కూడా సేమ్ ఏడవాలిగా.
అవును అంతేగా.
రాగానే రాబావ కూర్చోండి, వాడు మళ్ళీ చూసేవాడు ఒక కంట నీరు కూడా పెట్టలేదు, వాడు రాగానే తాగినని వాడు అనుకుంటాడని వాని కోసం మళ్ళీ సేమ్ ప్రాసెస్. ఏమైందంటే నాన్న ఇలా లేడు అన్నీ. అంటే నాకు అలా మంది ఎలా జరుగుతుందంటే వస్తున్నారు, తాగుతున్నారు, ఏడుస్తున్నారు, తింటున్నారు, పంటున్నారు, ఏడుస్తున్నారు, ఏందిరా అది. అప్పుడు నా చిన్న వయసు నైంటీ నైన్లో మా నాన్న చనిపోయినప్పుడు ఆ వయసులో నాకు అది అనిపించింది, మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారా, బాధపడుతున్నారా, ఎంజాయ్ చేస్తున్నారా అనేది ఒకటి ఉంది, ఎప్పుడో చూసినది.
అది ఇక్కడికి షిఫ్ట్ అయిందనమాట. ఎలాంటి కథ చేయొచ్చు అన్నప్పుడు మా ఫ్రెండ్ ఎక్కడో, మా ఫ్రెండ్ ప్రదీప్ అద్వైతం అని ఇప్పుడు నెక్స్ట్ వైజయంతి మూవీస్లో పెద్ద సినిమా చేస్తున్నాడు.
అదే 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 అదే
సో నాకు బెస్ట్ ఫ్రెండ్ అనమాట. సో తను ఏంటంటే ఒకసారి టెన్ డేస్ కనిపించలా. మళ్ళీ వస్తే డార్లింగ్ ఎక్కడికి వెళ్ళావంటే ఇట్లా మా పెద్దనాన్న చనిపోయాడు రా, గమ్మత్తుంటుంది మన తెలంగాణలో, మా తాగుడు గోల ఇలా ఏడుపు అని అన్నాడు. అది స్ట్రైక్ అయింది. ఇది స్ట్రైక్ ఏదో బాగుంది కదా అని ఒకసారి రివైండ్కి వెళ్తే మా నాన్నది ఇంత జరిగింది కదా ఫన్ ఇక్కడ, ఇది కదా మనం ఆపోజిట్గా చెప్దాం అనుకున్నాం అని అక్కంచెలు మొదలైన కథ. సో అప్పుడు ఒక నాలుగు సీన్లు రాసుకొని ఫ్రెండ్స్కి చెప్తే వాళ్ళు హిలీరియస్గా నవ్వి దానికి ఇంకో నాలుగు సీన్లు వేసి.
అద్భుతం. కానీ ఇక్కడ విశేషం ఏంటంటేనండి, జబర్దస్త్ కావచ్చు ఇది కావచ్చు, చాలా సీరియస్ అంశాలని లైటన్ చేయడం ఈజీ కాదు. సెంటిమెంట్స్ హర్ట్ అవుతాయని ఒక బాధ ఉంటుంది కదా.
అవును అవును అవును
ఇప్పుడు మీరు పిల్లలు పుట్టలేదు ఒక జంటకి, దాని మీద మీరు జబర్దస్త్లో ఒక స్కిట్ రాయాలనుకోండి, చాలామంది హర్ట్ అయిపోతారు.
అవును అవును
నీకు అసలు మనసుందా, నువ్వు సమాజంలో బాధ్యత గలవాడివా, ఇవన్నీ అడుగుతారు అందరూ ఆబ్వియస్లీ కదా.
అవును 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 అవును
అలాంటిదే చావు కూడా చాలా పర్సనల్, చాలా ఇది. కానీ ఇందులో మీరు ఒక విధమైన హ్యూమరు, లైఫ్లోని
అవును
చాలా సటిల్గా జరిగిపోయే ఇవన్నీ తీసుకొచ్చారు చూడండి, అది
అవును. దాన్ని కూడా మన పెద్దవాళ్ళు చెప్పిన నిదర్శనాలండి నిజంగా. అంటే ప్రతి విషయంలో మీకు సీరియస్నెస్ ఉంటుంది, కామెడీ ఉంటుంది. ఎవ్రీ ప్రతి ఇన్సిడెంట్లో మీరు కామెడీ, ఇప్పుడు ఇది సీరియస్ అనుకోండి ఒక చావు అనేది ఎగ్జాక్ట్ లేకపోతే ఒక కామెడీదే తీసుకుందాం, కానీ దానిలో కూడా సీరియస్ ఉంటుంది. ఇప్పుడు ఇది చావు అనేది సీరియస్ అనుకోండి, దానిలో మనం కామెడీ అను కామెడీ చెప్పాను నేను, కానీ ప్రాపర్గా ఒక కామెడీ ఎపిసోడ్ ఉందనుకోండి దానిలో సీరియస్ కూడా ఉంటుంది. మనం చూసే దృష్టికోణమే. నాకు ఒకసారి ఏమైందంటే అవునన్నా కాదన్నా అనే సినిమాకి మేము ట్రిప్కి వెళ్ళమన్నమాట వెళ్ళామన్నమాట.
అవును
సో తేజ గారు, ఉదయ్ కిరణ్ గారు, సుమన్ శెట్టి, నేను, ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు. ఆయన ఒక చోట ఒక మాట అన్నాడండి ఒక ఇంటర్వ్యూలో, ప్రెస్ వాళ్ళు అడిగారు, అదండి అందులో కొంచెం బూత్ ఉందండి, శృంగారం ఎక్కువ ఉందండి అంటే ఆయన ఒక మాట, ఏ సందర్భమో నాకు తెలియదు, ఒక మాట నన్ను పడిపోయింది. ఏమైనా ఇప్పుడు ఎయిడ్స్ మీద సినిమా చూస్తున్నప్పుడు, ఎయిడ్స్ మీద అవగాహన కల్పించడానికి ఒక సినిమా చేస్తున్నప్పుడు ముందు శృంగారం చూపించాలి.
అవును
వాడు ఎలా ఎడిక్ట్ అయ్యాడు శృంగారానికి, కొంచెం బ్యాడ్ రూట్ ఎలా పట్టాడంటే అవన్నీ చూపించాలి. కొంచెం ఆ రొమాంటిక్ అప్పీల్ చూపించినప్పుడే ఇది చెప్తావు, అది చూపించకుండా ఇది చెప్తే ఎవడు చూడ్డయ్యా అన్నాడు.
కరెక్ట్, అంతే, అది నిజమే,
మీకు అర్థమైంది? నాకు అందులో ఏదో దొరికింది నాకు. అంటే మనకు మంచి చెప్పినప్పుడు దానిలో చెడు కారణమైంది ముందు చెప్పినప్పుడే ఇది చెడు, దీనివల్ల ఇది జరుగుతుందని చెప్తాం కదా,
అంతే. అవును, ఆ మంచిని పట్టుకుంటే సరిపోతుంది.
పట్టుకోవాలి.
అదే
దానికోసం ఇవన్నీ తప్పదు, మేకప్ చేయడం తప్పదు. balagam కూడా అంత, నేను రాగానే కుటుంబాలు కలిసి కలుస్తాయంటే ఎవరు చూడరు.
అంతే కదా,
కుటుంబం కలవాలి అంటే సోది అనుకుంటారు. దానిలోనే మనం ఏం చేయొచ్చు, ఎలా చెప్పొచ్చు అనేది.
హ్యూమర్. కానీ ఎంత ఎంత సూక్ష్మమైన ప్రయాణం మీలో జరిగిపోయింది చూడండి. మీ ఎదుగుదల ద్వారా ఎన్ని విషయాలు మీరు గ్రహించుకున్నారు. మీకు ట్రైనింగ్ లేదు, బ్యాక్గ్రౌండ్ లేదు. అంటే యూజువలీ నేను I'm from theatre అని చెప్పుకుంటారు చాలామంది. మీకు
సినిమానే అండి, నేను థియేటర్, నేను సినిమా షూటింగ్లో చేసినప్పుడు ఉన్న experience అంతే అంతే.
cinema is your learning platform, అంతేనా?
అండ్ నాకు ఏదైతే వచ్చిన గ్యాప్ ఉందో అదే నా ఇప్పుడు నా సక్సెస్కి లీడ్. అది
అయితే మీ పైసలన్నీ మాకు ఇస్తారా?
<laughs> లేవు ఎక్కడి ఆ- ఆ మూడు సంవత్సరాలు ఎలా బతికాను అనుకుంటారు?
అంటే ఇప్పుడున్న పైసలు ఇచ్చేస్తే మాకు, అప్పుడు మళ్ళీ మీరు కూర్చుని మూడు సంవత్సరాలు ఆలోచిస్తే, మూడు సంవత్సరాలు కాదు ఈసారి మీకు మూడు నెలలే ఇస్తున్నాం టైం, ఇంకొక balagam వస్తుందని చెప్పి.
ఆహా. ఉమ్. అంటే దే- దేవుడు దేవుడికి ఒకటి ఉంటుందండి, దేవుడు ఒకటిసారి ఇస్తాడు అనమాట. అస్తమానం అదే అంటే ఇవ్వడు, ఉన్నే లాక్కని బయలుదేరి అంటాడు.
అంతే కదా, సేమ్
ఒకటేసారి ఇచ్చాడు, ఇక దాన్ని జాగ్రత్త పడాలి. మళ్ళీ మూడు సంవత్సరాలు గ్యాప్ ఉంటే రాదు, ఇప్పుడు రానివ్వరు కూడా.
అంతే కదా. ఇప్పుడు ఇంకా మీకు మీరు ఇంకా మిమ్మల్ని తీసుకెళ్ళి జీవితం పెట్టేసాను అక్కడ ఫిల్మ్ఫేర్. అంటే మీరు ఎంత కోల్పోయి you got the lady home, అంతే కదా.
Yes yes అందుకే నేను ఆ- అవును, black lady black lady black lady.
లేడీ అంటే తెలుసు కదా చాలా, అంటే మీకు తెలుసు, చాలా మందికి తెలుసో తెలియదు, చెప్పాలి ఒకసారి. బ్లాక్ లేడీని తీసుకొచ్చుకున్నారు, బ్లాక్ లేడీ.
అదే ఆ మెట్లు ఎక్కుతున్నప్పుడు కానీ, అది చేతిలో ఉన్నప్పుడు కానీ, నేను అంటే చాలా ఇంటర్వ్యూలో మాట్లాడే మనకు భయమే ఇది బేసికల్గా స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడాలంటే. కానీ ఆ రోజు ఎందుకో చిన్న లోపల షివర్ అయిపోతూ, నమ్మలేని విషయం కదండి.
ఎవరికి అంకితం ఇచ్చారు ఏమైనా చెప్పారు అట్లాంటివన్నా?
ఆ, అంకితం లేదండి. అంటే ఇది అంకితం ఇవ్వాలంటే తెలుగు ప్రేక్షకులు ఇవ్వచ్చు, అది తెలుగు ప్రేక్షకులకు ఇవ్వచ్చు, అండ్ నా వైఫ్కి ఇవ్వచ్చు.
అంతే. కానీ ఇక ఎప్పుడు పెళ్ళైంది వేణుగారు మీకు?
నాకు టూ థౌజండ్ నైన్
అంటే బిఫోర్ జబర్దస్త్.
బిఫోర్ జబర్దస్త్, after Munna, before Jabardasth
మీ పెళ్ళైన తర్వాత మీ life జబర్దస్త్గా మారింది అంతేనా? ఇందులో రెండు అర్థాలు ఉన్నాయి అందరికీ, అంతే కదా.
definitely. రకరకాలుగా మారింది.
మేడం గారు పాప నన్ను చూసి తిట్టుకుంటారేమో, మేడం గారికి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. మీ వైఫ్ పేరండి?
శ్రీలత.
శ్రీలత గారికి కంగ్రాచులేషన్స్, మీ వారు సాధించి ఛేదించి చూపించారు అది. సో అది
డెఫినెట్లీ నా wife support hundred and one percent ఉందండి. ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీలో నేను ఏది పట్టించుకోలేదు బేసిక్గా, ఏది పట్టించుకోలేదు.
అవునా?
పట్టించుకోలేదు ఇన్ సెన్స్ అంటే ఇప్పుడు డబ్బు ఉండగానే అన్నీ కాదు కదండి.
ఇదొక్కటి కట్ కట్ చేసి మేము తమ్నేలు పెడితే ఏముంటుంది? మా వైఫ్ నన్ను ఈ ఐదేళ్లలో అస్సలు పట్టించుకోలేదు.
మీరు ఏదైనా పెట్టొచ్చండి, నేను నేను అడిగింది మీరు పెట్టరు, నేను వద్దన్నది మీరు ఆపరు.
ఇది జోకు జోకు నాకు అది- అంటే మిమ్మల్ని చూస్తే మా అందరికీ జబర్దస్త్ స్ఫూర్తి వచ్చేస్తుంది అనమాట.
నా వైఫ్ సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉందండి.
అదే
తను నన్ను నాకు ఎక్కువ బర్డెన్ ఇవ్వలేదు పిల్లల విషయంలో కానీ ఫ్యామిలీ విషయంలో కానీ, నన్ను అర్థం చేసుకుంది పాపం.
ఉమ్, అవును, చాలా అవసరం కదండి మా.
నన్ను హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకంటే ఏ సినిమాలు అంటావేంటి, ఏంటి ఉద్యోగం చేసుకోక అని అనే వైఫ్స్ ఉంటారు, లేదు వచ్చే పని చేసుకోవచ్చు కదా అని అనేవాళ్ళు ఉంటారు.
అవును, అంటే ఈ ఇప్పుడు అబ్వియస్లీ సినిమా ఫీల్డ్ మీకు తెలుసు, నిద్ర పట్టదండి బేసిక్గా. లెవెన్ అవుద్ది, ట్వెల్వ్ అవుద్ది, సినిమాలు చూస్తూ ఉంటాం, సినిమాలు చూస్తూ ఉంటాం, కళ్ళు స్ట్రెయిన్ అయిపోతుంటాయి, ఆల్ బెడ్ మీద పడుకుంటాం, అలా అయిపోతాయి కళ్ళు. అలా ఏదో మనకు పోలీసులు పోలీసులు టార్చర్ చేస్తే అలా పెడతారు చూడండి, ఇప్పుడు పీపుల్స్ ఎన్కౌంటర్ సంథింగ్ సినిమాలు అలా పెడతారు, అలా అయిపోతాయండి. పట్టదు నిద్ర. అంటే ఎలా ఇది ఎట్లా ఎట్లా ఏం చేయాలి ఏం చేయాలి, ఇది ఇది ఓకే అవుద్దా కాదా, నెక్స్ట్ పాయింట్కి వెళ్దామా అని మళ్ళీ కూర్చుంటాం, మళ్ళీ ఏదో సినిమా పెడతాం, మళ్ళీ ఏదో చేస్తాం, అవ్వదు.
ఏం చేయాలి ఏమిటని. సో ఉమ్,
అలా ఫైవ్ సిక్స్ అయిపోతాయి, రావట్లేదండి మళ్ళీ సినిమా చూద్దాం, వెతకు దొరకవు సినిమాలు, దొరకవు.
అవును,
సరే మనకు సంబంధించిన సినిమా ఎంతసేపు చూస్తావురా, ఎంతసేపు నీ నెక్స్ట్ కథ కొంచెం నవ్వుకోవడానికి ఒక సినిమా చూస్తాం, ఏదో పెడతాం, చే ఇది కాదు మళ్ళీ అది పెడతాం, అది ఇది కాదు ఇంకోటి ఏదో వెబ్ సిరీస్, ఇది కాదు బుక్ పడతాం. అంటే నాకు తెలిసి ఇప్పుడు అనుభవిస్తున్నాను కదండి, మేబీ రెండు మూడు సినిమాలు చేసిన తర్వాత మైండ్ సెట్ అయిద్దేమో మేబీ.
హ్మ్.
దీన్ని దీన్ని అంటే వర్క్ వర్కే, లైఫ్ లైఫే అనేది నాకు తెలిసి కొంచెం ఎక్స్పీరియన్స్ తర్వాత నాకు అలవాటు అవుతాం. ఇప్పుడేమో ఎంతసేపు ఇంత ప్రేమించారు, ఇంత గౌరవించారు, మంచి చెప్పాలి, చెప్పకపోతే గౌరవం పోద్దేమో.
నువ్వు జెన్యూన్ ఫీలింగే. బట్ అంటే మీరు హ్యాండిల్ చేయాలి కదండీ ఇదంతా.
అండ్ ఇప్పుడు నాకు అంతకుముందు యాక్టర్గా ఉన్నప్పుడు ఎలా ఉంటుందండి, పొద్దున్న స్టాఫ్ వస్తాం, స్టాఫ్ వస్తారు, చిన్న సెవెన్ ఓ క్లాక్ వెళ్తాం, ఎయిట్ ఓ క్లాక్ లొకేషన్ వెళ్ళగానే కలర్ఫుల్గా దిగ్గానే యూనిట్ మొత్తం రెండు వందల మంది ఉంటారు, ఎవరెవరు యాక్టర్లు ఉన్నారు, చిన్న సరదాగా ఉంటుంది. క్యారవాన్కి వెళ్ళామా, రెడీ అయ్యామా, తృప్తిగా వచ్చామా, చేసామా, సిక్స్ అయిపోయిందా కథం, ఈ షూటింగ్ అయిపోయింది ఇంటికి. ఇప్పుడు అలా కాదు కదండి, రూమ్లోనే పొద్దున్న లేస్తే ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు సబ్జెక్ట్ క్లారిటీ ఉందా, ప్రొడ్యూసర్ ఏమంటాడు, హీరో ఏమంటాడు, ఇది మనం అనుకున్నది కరెక్ట్ వర్కౌట్ అవుతుందా, ఏమైనా డైల్యూట్ అవుతుందా, ఈ దాంట్లోనే అయిపోతుందండి ఎప్పుడు మైండ్.
హ్మ్.
దీనివల్ల నాకు ఏమైందంటే డైరెక్టర్స్ మీద ఇప్పుడు విపరీతమైన రెస్పెక్ట్ వచ్చేసేది నాకు.
హ్మ్.
అంతకుముందు ఏముంది, వీళ్ళు తీస్తారులే సినిమా, ఓ అమ్మ వీళ్ళు ఇంట్రా దీనికి ఎక్కువ చేస్తారు అనిపించేది.
ఏముందిలే. అవును.
ఇప్పుడు అది భరించిన తర్వాత నాకు ప్రతి దర్శకుడి మీద రెస్పెక్ట్ వచ్చేసింది. మరి నాకు మొన్న ఎవరో ఒక కథ చెప్తాను అన్నయ్య, నీకు ఒక చిన్న మీరు ఇంపార్టెంట్ క్యారెక్టరు అంటే నా దాంట్లో next week next week next week అని మూడు వారాలు తోసేసాను నేను. తర్వాత పాపం అనిపించి వస్తానంటే, అన్న మీరు ఎక్కడ రమ్మంటారు, మీ ఆఫీస్కి రమ్మంటారా, లేదంటే కాఫీ షాప్లో కూర్చుంది ఇవన్నీ అంటున్నాడు అతను. మీ ఆఫీస్ ఎక్కడ ఉందో చెప్పి నేను వస్తా. వద్దన్నా మీరు అలా అంటారండి, సారీ సారీ అని ఇబ్బంది పెట్టి, అదేం లేదు తమ్ముడు, అంటే నేను మీ ఆఫీస్కి వస్తానా లేదా కాఫీ షాప్లో కూర్చుందా, నీ ఆఫీస్ చెప్పు, నీ ఆఫీసు నీ టేబుల్ ముందు నీ చైర్ ముందే కూర్చొని వింటాను, నాకు ఎక్కడొద్దని చెప్పా. ఎక్కడో సందులో చిన్న సినిమా, అక్కడికి వెళ్ళి కథని వచ్చా. ఎందుకంటే నాకు ఆ రెస్పెక్ట్ వచ్చేసింది. అది చిన్న సినిమానే పెద్ద సినిమా అయినా పాపం వాడు ఎంతో టైం పెట్టి ఒక ప్రొడ్యూసర్ని ఒప్పించి ఆ టీంని సెట్ చేసుకొని ఆ ప్రాసెస్ ఉంటుంది చూసారా, అది అనుభవించాను కాబట్టి నాకు రెస్పెక్ట్ వచ్చేసింది సీరియస్లీ. మోసేవాడికే తెలుసు అంటారు కదండి కావాడి బరువు, అది నొప్పి నాకు ఆఫ్టర్ డైరెక్ట్ అయ్యాక తెలిసింది నాకు.
అవునవును. ఖచ్చితంగా. I mean it's what an amazing me journey. ఎంత ఎన్ని విషయాలు వర్ బట్ చాలా చిన్న వయసులో మీరు ఛాలెంజెస్, నాన్నగారు నైంటీ నైన్లో చనిపోయారు కదా!
అవునవును అవును.
ఆ, తర్వాత ఎలా మీ కుటుంబ బాధ్యతలు, మీరు చాలా ఎంతమంది అన్నదమ్ములు మీరు?
నాకు నాకు కుటుంబ బాధ్యతలు నాకేం లేదు, ప్రాబ్లం ఏం లేదండి. యాక్చువల్గా నాన్న చనిపోయే వరకు అక్కల పెళ్ళిళ్ళని అయిపోయాయి. సో ఇద్దరు అన్నలు ఉండేవాళ్ళు, చిన్న అన్నయ్య కూడా పెళ్ళి అయింది. నేను మా అమ్మ మార్కెట్లో కూరగాయల వ్యాపారం చేసేవాళ్ళం. సో నాకు బాధ్యతలు లేవు బేసిక్గా, అదొకటి అనుకోవచ్చు.
హ్మ్. కూరగాయల వ్యాపారం చేశారు. ఇంకా ఉందా లేదా?
ఇప్పుడు లేదు, అమ్మతో లాస్ట్ అయిపోయింది.
హ్మ్.
నాది లాస్ట్, నా తర్వాత అమ్మ కొన్ని రోజులు చేసిన తర్వాత. సో నాకు బాధ్యతలు లేవండి అసలు. అక్కడ అదొకటి నేను ఒకటి టెన్షన్ లేకుండా ఉంది. బట్ నేను ఊర్లో ఉన్నప్పుడే డబ్బులు సంపాదించాను కూరగాయల వ్యాపారంలో. ఇండస్ట్రీకి వచ్చాక మాత్రం నేను ఇంటి దగ్గర డబ్బులు అడుక్కొని రాలా. నాకు చిన్నప్పటి నుంచి చేయి ఎవరిని అది లేదు.
అడిగే ఇష్టం లేదు.
రెండోది ఒకరి కింద పనిచేయడం కూడా ఇష్టం లేదు నాకు. అంటే ఊళ్ళో లోయర్ మిడిల్ క్లాస్లో జీతాలు ఉంటారు, బట్టల షాపులో కానీ కిరాణా కొట్లో కానీ. నేను ఎప్పుడు అలా లేను. కూరగాయల వ్యాపారం ఏంటంటే నా ఓన్ బిజినెస్ అది, నా ఓన్.
అవును
అది యాభై రూపాయలు వచ్చినా నేను రోజుకి యాభై రూపాయలు సంపాదించినా వంద రూపాయలు సంపాదించినా నా ఓన్ బిజినెస్ అది. నేను ఒకరి కింద నేను జవాబుదారి కాదు నేను బేసిక్గా.
అవును.
అంటే ఏదన్నా నేను హాఫ్గా నాకు లీవ్ కావాలన్నా ఒకరిని అడిగి లీవ్ పెట్టుకునే అవసరం లేదు నాకు, నా ఓన్. సో అది అలవాటు అయిపోయింది. సో అక్కడి నుంచి ఆ డబ్బులు సంపాదించే ఇది వచ్చింది కాబట్టి హైదరాబాద్కి వచ్చాక ఇక్కడ స్టార్టింగ్ స్ట్రగుల్ పీరియడ్లో మనకు మెయింటెనెన్స్కి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేను ఇంటి దగ్గర అడుక్కోవడానికి నాకు మొహమాట అనమాట, మనమే సంపాదించాం మనం అడిగేది ఏంటి అని. సో అడగకుండా ఉండడం కోసం అప్పుడప్పుడు ఊర్లోకి వెళ్ళి ఒక పది రోజులు కూరగాయలు అమ్ముకొని ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకుని ఆ వెయ్యి రూపాయలతో జాగ్రత్తగా ఒక రెండు మూడు నెలలు ఉండి అక్కడ ఇంకా ఇక్కడ చాలా పడ్డానులేండి, చాలా ఇంటర్వ్యూలో చెప్పాము, చాలా స్ట్రగుల్స్ పడ్డాం స్టార్టింగ్లో. కాకపోతే ఆ ఊర్లో ఆ కూరగాయల వ్యాపారం, అక్కడ అనుభవం, ఆ పది మందిలో తిరగడం. నేను అప్పుడే నేను మార్షల్ ఆర్ట్స్ చేశాను, నేను state level two time champion నేను. నాకు నైంటీ సిక్స్లో సుమన్ గారి చేతుల మీద ఛాంపియన్షిప్ అందుకున్నాను నేను. సో ఆ మెచ్యూర్డ్ అయితే ఉందండి.
ఏ ఏ బెల్ట్ ఉందండి మీ దగ్గర?
బ్రౌన్ బెల్ట్ హోల్డర్ అప్పుడు షావోలిన్ కుంగ్ఫూలో నాకు ఒక సిక్స్టీ సెవెంటీ స్టూడెంట్స్. కరీంనగర్లో సెకండ్ ప్లేస్ కొట్టాను, కరీంనగర్లో ఫస్ట్ ప్లేస్ కొట్టాను.
ఎన్ని ఎన్ని రంగాలు మిమ్మల్ని పిలిచే చూడండి, కళ, క్రీడలు.
అంటే కళకు అదే నాందండి కరాటే అనేది. నాకు అంటే ఊర్లో ఉన్న వాళ్ళకి ఇది కాదు మన లైఫ్, ఇట్లా నా ఫ్రెండ్స్ లాగా ఇక్కడే పవర్ లూమ్స్ నడుపుకుంటూ కూరగాయలు అమ్ముకుంటూ ఇలా కాదు ఏదో ఉంది అని ఆ ఉన్న దాంట్లో చేయగలిగింది ఏంటి, ఏదో కరాటే నేర్పుతున్నారని అక్కడికి వెళ్తే అక్కడ టోర్నమెంట్లు, వేరే ప్రపంచం చూశాను నేను అక్కడ.
అవును.
చూసి దాంట్లో ఫ్యూచర్ లేదనిపించింది. అంటే మన ఫినాన్షియల్గా కానీ పేరు ప్రఖ్యాతులుగా కానీ దాంట్లో కొంచెం లేదు. నెక్స్ట్ ఏంటి, అక్కడ ఉన్నప్పుడు మన కూరగాయల మార్కెట్లో ఉన్నప్పుడు నేను మాట్లాడే మాటలు విని, నేను వేసే జోకులు కానీ పంచులు కానీ విని అందరు నన్ను బాబు మోహన్ బామ్మర్ది అనేవాళ్ళు. సో అక్కడ చాలామంది సినిమా యాక్టర్ సినిమా యాక్టర్ తెలియకుండా ఒకటి నాటు పడిపోయింది. స్కూల్లో మనం మాటలకి అంటే నేను కామెడీ చేస్తాను వాళ్ళకి తెలుసు, నాకు తెలియదు అది కామెడీని.
మీరేంటి డైలాగులు స్కిట్లు చూసి చేసేవారే, సీన్స్ చూసి చేసేవారా?
అలా కాదండి, అలా కాదు.
స్కిట్లు ఎట్లా అసలు ఫస్ట్ స్కిట్ ఎప్పుడేసారు చెప్పండి మీరు? అఫీషియల్ స్కిట్ అంటే T V, either on stage or on T V,
Official skit official skit ninety అంటే స్కూల్ కాదండి, స్కూల్లో అసలు చాలా సిగ్గు నాకు.
స్కూల్లోనే. ఓ,
అంటే బ్యాక్ బెంచ్ అనమాట, బ్యాక్ బెంచ్లో తోపునే, చాలా సిగ్గు నాకు స్కూల్లో. అది రాగా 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 ఇండస్ట్రీకి వచ్చాక వచ్చింది అది. స్కూల్లో చాలా సిగ్గండి, స్కూల్లో యాక్టివ్గా ఉండి పాటలు పాడి అదేం లేదు.
ఆ టైప్ కాదు.
బ్యాక్ బెంచ్, బ్యాక్ బెంచ్లో మనం కూర్చున్నామంటే ఒరిజినల్ స్టేజ్ ముందు ఎంతమంది ఉంటారో దానికి డబుల్ ఉంటారు అక్కడ సూపర్ స్టార్ని. కానీ చిన్న మైక్ అంటే షివరు, ఆ భయాలు నాకు ఇండస్ట్రీకి వచ్చాక పోయింది అది.
సో అలా అయితే ఆ లెక్కన ఫస్ట్ స్కిట్ ఎప్పుడు వేశారు?
నేను నా టెన్త్ ఫస్ట్ మైక్ బట్టి చిన్న అఫీషియల్గా చిన్న పర్ఫార్మెన్స్ లాంటిదంటే మా టెన్త్ క్లాస్లో మీకు ట్యూషన్కి వెళ్తాను చూసారా, గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు మ్యాథమెటిక్స్, సైన్స్, ఇంగ్లీష్కి ట్యూషన్కి వెళ్తారు.
అవును.
సో ఆ ట్యూషన్కి వెళ్ళే ప్రాసెస్లో ఆ స్కూల్లో పాట పాడాను నేను. నాకు సెకండ్ ప్లేస్ వచ్చింది, మా ఇంకో అమ్మాయికి ఫస్ట్ ప్లేస్ వచ్చింది. అదే నా ఫస్ట్ యాక్చువల్గా ఒక యాక్టర్గానో కళాకారుడిగా అది.